అసత్యపు ప్రచారాలతో సమాజంలో దుష్ట సాంప్రదాయాన్ని ప్రోత్సహిస్తున్న సాక్షి పేపర్ ఛానల్పై నిషేధం విధించాలని తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలో నిరసనలు వెల్లువెత్తాయి. స్థానిక ఎంపీడీఓ కార్యాలయం నుంచి పోలేరమ్మ ఆర్చ్ వరకు కూటమి మహిళా నాయకురాళ్లు, నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొని ర్యాలీలు నిర్వహించారు. అమరావతి ప్రాంత మహిళలను అవమానకరంగా మాట్లాడిన కృష్ణంరాజును, కొమ్మినేని శ్రీనివాసరావును కఠినంగా శిక్షించాలన్నారు. వీటిని ప్రోత్సహిస్తున్న సాక్షి యాజమాన్యం వైఎస్ జగన్ మహిళలకు బహిరంగ క్షమాపణ చెప్పాలని, లేని పక్షంలో తమ నిరసనను ఉధృతం చేస్తామని హెచ్చరించారు. సాక్షి పత్రులను దహనం.
భారతదేశ మహిళా మూర్తులందరికీ నమస్కారం అండి. భారతదేశ మహిళా మూర్తులందరికీ నమస్కారం అండి. సాక్షి ఛానల్ డెబిట్లో కూర్చొని ఈరోజు సాక్షి యాజమాన్యం కృష్ణరాజు గారు అయితే ఏమి, మరొకరైతే ఏమి, మహిళల్ని కించపరిచే విధంగా, అలాగే అమరావతిలో ఉన్న మహిళల్ని వేసలు అనటం అనేది ఈరోజు మహిళా లోకానికి, వాళ్ళ మనోభావాలకి మనోవేదనకు గురి అవుతున్నారు. ఇటువంటి వ్యక్తుల మీద వెంటనే చర్యలు తీసుకుని సాక్షి యాజమాన్యాన్ని శిక్షించాలి. అలాగే సాక్షి పత్రికను కూడా మూసివేయాలని కోరుతున్నాము. ఈరోజు ఒక్క మహిళలు, అమరావతిలో ఉన్న మహిళలకే కాదు ఈ అవమానం, మన భారతదేశ మహిళలందరికీ కూడా ఈ మాట అనేది ఎంతో బాధాకరం. ఇటువంటి వ్యక్తులకు పెంచి పోషిస్తున్న సాక్షి యాజమాన్యం భారతీరెడ్డి గారు కూడా ఇప్పటి వరకు మహిళల మీద ఎటువంటి స్పందన లేకుండా సైలెంట్ గా ఉన్నారంటే ఎంతో సిగ్గుచేటు మహిళా లోకానికే భారతిరెడ్డి గారు. వెంటనే ఈ సాక్షి యాజమాన్యం మీద, ఈ సాక్షి మీడియా మీద చర్యలు తీసుకోవాలని కోరుతున్నాము. అలాగే ముఖ్యమంత్రి వర్యులు, ఉప ముఖ్యమంత్రి వర్యులు కూడా సాక్షి మీడియా మీద చర్యలు తీసుకుని మహిళా లోకానికి న్యాయం చేయాలని కోరుకుంటున్నాము. ఒక సాధారణ మహిళగా ఈ రోజు నేను మహిళా మూర్తులతో నిలబడి ఈ రోజు వేదనతో మాట్లాడుతున్నాను కూడా తెలియజేస్తున్నాను.
అనుచిత వ్యాఖ్యలు చేసిన వారి పట్ల మేము ఈ రోజు ఈ ఒక చిన్నపాటి కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఆడవారిని ప్రతి ఒక్కరు కూడా గుర్తించాలి. అట్లా గుర్తించిన పక్షంలో వారిని తగిన కఠినంగా శిక్షించాలని నేను మీడియా తరపున కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం: Doctor N Srividya, senior consultant medical oncologist; Doctor B Manobhiram, senior consultant surgical oncologist; Doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, CA 125 cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, PSA prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే 3వ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B3. Appointment కొరకు 9640100555. 24 గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు 9037104108.
Hi NELLORE, please subscribe to N3 TV.